పోండి సరిపో డబ్బులు సినిమాలు చేయమన్నారు మరి ఇదే ఆయన ఇంకా గత ముఖ్యమంత్రి అడగలేకపోయినా ఆయనకేది ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి నా దగ్గర ఉంట అంటే అలా కాదా అంటే ఇవన్నీ ఏంటంటే సదాగా జేబులోంచి ఇచ్చేవి కాదు కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఎంచాలి ఏ సరదాగా కూర్చోండి మీచే చప్పలు గడిచుకోవడానికి లేదంటే ఇప్పుడు బాగా మాట్లాడితే మళ్ళీ ఓట్లు వేస్తారని కాదు సమస్య నేను ఓడినా గెలిచిన ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు మీ అందరికీ నాకేదో పుస్తకం చదువుతూ ఉంటే యాభై తర్వాత మనకి ఇవన్నీ వచ్చినప్పుడు రాజ్యాంగం వచ్చిన తర్వాత అసలు ఎక్సర్సైజ్ చేసింది ఎవరు రాజ్యాంగాన్ని అంటే మీలాంటి ఒకడు ఎమినెంట్ లాయర్స్ వీళ్ళందరూ గొప్ప గొప్పలు చేయదాన్ని అర్థం చేసుకున్నప్పటికీ అసలు కోర్టుని మా మా హక్కు ఇది అని చెప్పడానికి ఇలా మీలాగా సమస్యలు చిన్న అంటే కరెక్ట్ చెప్పాలంటే ఒక ముస్లిం మతానికి చెందిన ఒక అతను కూరగాయల కోర్టు గురించి అతను అతను వెళ్లే ఉంటారు అంటే నాకు హక్కు ఉందని చెప్పడం దట్టు విభజన సమయంలో అంటే రాజ్యాంగం మీకు అంత